అనే గుండగాని వెంకన్నని. మాది నూతనకల్లు మండలం, సూర్యాపేట జిల్లా, మాది గ్రామం పెదనెమల. ఇటు మన మిరప విత్తనము నయనతార, ఇది నయనతార. అయితే ఈ విత్తనం నేను పలాని బండం పాతర పాడకాడ ఒక ఉపేంద్ర రెడ్డి గారు అనే డీలరు నేను ఆ విత్తనం తెచ్చినాను. ఇక్కడ నా భూమిలో ఇక్కడ పెట్టడం జరిగింది. దానికి విత్తనానికి ఉన్న ఒక గుణము ఏంటంటే మన రైతులకు కూడా, ఎందుకంటే కావచ్చు కొద్దిగా మిరప కాయ పండియాలనే ఆలోచన బాగుంటుంది కాబట్టి ఇత్తనం నయనతార అనే విత్తనం దీని గుణం గుబ్బ రోగానికి తట్టుకుంటుంది, ప్లస్ నల్లికి, రెండింటికి ఇది తట్టుకునే శక్తి దీనిలో ఈ నయనతారలో ఉన్న విత్తనానికి ఉన్న గుణంకి ఉన్నది, ఈ విత్తనానికి ఉన్నది. కాబట్టి మన రైతులు కూడా ఈ విత్తనాన్ని కూడా చూసి కొంతమంది ఊర్ల పాయింట్ వచ్చిన రైతులు ఫీల్డ్కి వచ్చి చూసి కూడా పర్వాలేదు విత్తనం మంచిగా ఉన్నది, గుబ్బకు కూడా తట్టుకుంటుంది కదా అని వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. నేను కూడా అదే విధంగా కూడా నాకు కూడా మంచి అనిపించింది, అదే విధంగా ఉన్నది. దీనికి పెద్ద పెట్టుబడి అంటే నెక్స్ట్ కూడా నేను ఒక ముప్పై సంవత్సరాల నుంచి కూడా తోటలు వేస్తున్నా, కానీ నాకు ఈ విత్తనంలో ఉన్నంత కెపాసిటీ కల విత్తనాలు కూడా నాకు కనిపించలేదు. కాబట్టి ఈ విత్తనం కూడా చాలామంది రైతులు కూడా దీన్ని కావాలని చాలా వరకు దీన్ని కోరుకుంటున్నారు. విత్తనంలో కూడా మంచిగా దగ్గరగానే సన్నకాయ, గింజ తూకం కానీ అన్నిటికి కూడా దీనికి రిజల్ట్ ఉంది. మళ్ళీ దీన్ని ఇంకో గుణం మచ్చ కూడా రావట్లేదు. మందులు అంటే ప్రతి మందులు నేను ఇప్పటి వరకు కూడా కంపెనీ మందులే కొడుతున్నాను. అలక్టో కానీ సిజిమెంట్ కానీ ఇవి కూడా కొట్టిన చాలా వరకు కూడా తోట మంచిగా ఉంది, దీన్ని కా ఖరాబ్ కావద్దు అని కూడా నేను దాన్ని మంచిగా వివరంగా తెచ్చి కొట్టడం జరిగింది. రైతులు కూడా దీన్ని చూసి కూడా పర్వాలేదు, రైతు మంచిగా పండించినాం, మేము కూడా విత్తనాలు పెట్టాలనే కావలసి పడుతున్నారు. కాబట్టి మన రైతు సోదరులకు కూడా అందరికీ చెప్పేది కూడా అదే, మనం మంచిగా తోట వేసుకున్నా మంచిగా దాన్ని మందులు కొట్టుకోవాలి, మంచి విత్తనాలు మొదలు విత్తనాలనే తెచ్చుకొని పెట్టుకోవాలి. నయనతార అయిన విత్తనం మాత్రం మంచిగా ప్లస్ అయింది.
ఇక్కడ నయనతార అనే విత్తనాన్ని వేసారు. దాని ఫీల్డ్ చూడటానికి వస్తే ఫీల్డ్ మాత్రం బాగుంది. నల్లి అనేది తట్టుకునే ఉంది రకం. బొబ్బ అనేది కూడా పెద్ద లేదు. సీడ్ మాత్రం బాగానే ఉంది. ఓకే, కాపు మాత్రం దగ్గర కాపు.
కాపు కూడా చికెన్ కాపు.
వచ్చాము నయనతార, పెద్దనెమలి గ్రామం. విత్తనం చాలా బాగుంది. గుబ్బ లేదు, నల్లి లేదు, కాపు కూడా దగ్గర కాపు, పూత పిందె బాగుంది, కాయ మచ్చ లేదు.
కొత్త పిందె బాగుంది.
ఈ రైతులు పెట్టుకోదగ్గ విత్తనాలు, చాలా వెరైటీ మాత్రం బాగుంది. ఎకరానికి వచ్చేసి నలభై క్వింటాల దాకా రావచ్చు మా అంచనా ప్రకారంగా.
వేసిన తోట ఇంకా గుండగానే ఇంకా
గుండగాని వెంకన్న అనే రైతు వేసాడు. చాలా బాగుంది తోట, నీట్గా ఉంది. ఇంకా.
నువ్వేం వాడుతున్నావు, నీ లోన ఇంత దమ్ము.
దమ్మాయి కూడా బాగా
తాలూకాయ లేదు, మచ్చ కూడా లేదు.
అనేది రాదు.
తాలూకాయ లేదు, మచ్చ లేదు. ఏం బాబాయ్?
కాకపోతే ఏంటంటే బాగా అచ్చు దగ్గర అయ్యి ఇది.
ఇంగో
సిమ్ము కదన్నా?
కొంచెం పెంచి పెట్టాలా? సాల్ తోట కదా మనకి.
తీయండి.
సాల్ తోట కదన్న ఇది, రెండే పొలచ్చు.
రెండేపులా
కాదు కాదు, ఒకసారి
ఒక్కొక్క మొక్క పెట్టు.
ఒక్క సాలేనా ఇది?
ఒక్కొక్కట ఒక్కసారి నువ్వు
ఒకసాలు.
లేకపోతే నువ్వు డబ్బులు నన్ను పరిచయం చేస్తున్నావు.
మరగా దగ్గర ఆ.
సుధాకరు కాకపోతే ఎడం పెట్టిండు.